ఇప్పుడు పెట్టు.
ఇంతవరకు జరిగినటువంటి విద్యా విధానం కాకుండా ఎన్ఈపిని, నేషనల్ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని కూడా పాటిస్తూ ఇక జరగబోయే సంవత్సరాల నుంచి కూడా మా స్కూల్లో కొత్త కొత్త విధానాలను ఐఐటి, జేఈ మెయిన్స్కు, ఇంటర్మీడియట్లో కూడా ఉపయోగపడే విధంగా బిట్స్ సపరేట్గా తయారు చేస్తూ టెక్నాలజీని, అధునాతన టెక్నాలజీని ఉపయోగిస్తూ, ఆల్రెడీ మాకు కంప్యూటర్ క్లాసెస్ ఉన్నాయి, దానికి బదులు ఇంకా హై టెక్నాలజీతో మాకున్నటువంటి ఈ సోర్స్ని బట్టి వీళ్ళ యొక్క భవిష్యత్తును బాగు చేయడానికి, ఎక్కడ పోయినా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో తట్టుకోగలిగేటటువంటి పద్ధతులను, ఆ విధానాలను ద్వారా ఈ నూతన విద్యా విధానం ద్వారా వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పేసి దృఢ నిశ్చయంతో ఉన్నాం. రేపు సంవత్సరం నుంచి మరింత లోతుగా ఆలోచించి వాళ్ళకు తగు విధంగా ఈ టీచింగ్ విధానాలు నేర్పుతామని చెప్పని, వాళ్ళ మంచి స్థితికి తీసుకొని పోతామని చెప్పేసి అని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.